Hi guys, good morning. ఇప్పుడే నేనైతే నిద్ర లేస్తా ఉన్నట్లే వచ్చేసి ఫైవ్ థర్టీకే వచ్చేసినాను చేను దగ్గరికి. నిన్న ఒక వీడియో అయితే మనం పెట్టినాము ఫేక్ ప్రమోషన్స్ గురించి. ఆ వీడియో ఎందుకు పెట్టినానంటే, నేను జెన్యున్ క్రియేటర్స్ అందరూ చాలా బాధపడుతున్నారు. నాతో చాలామంది అయితే నైట్ నేను ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాత వచ్చేసి ఒక ముగ్గురు వ్యక్తులు అయితే యూట్యూబ్లో కామెంట్ పెట్టారు, ఒకరైతే వాట్సాప్లో కామెంట్ పెట్టారు. యూట్యూబ్లో కామెంట్ పెట్టిన వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఛానల్ పెట్టారు. వాళ్ళ ఛానల్ పేర్లు చెప్తాను నేను. వాళ్ళైతే ఒకరు యూహాన్ రెడ్డి అనేటటువంటి ఒక వ్యక్తి అయితే మంచి వీడియోస్ చేశాడు గైస్. అతను చేసినటువంటి వీడియోస్ దగ్గర దగ్గర ఐదు వందల నలభై ఆరు వీడియోస్ ఉన్నాయి ఛానల్లో, యూహాన్ రెడ్డి అని. అద్భుతంగా ఉన్నాయి వీడియోలు, అంత నీట్గా చేశాడు. పాపం అతనికి ఇంకా ఐదు వందల నలభై ఆరు వీడియోలకి దగ్గర దగ్గరగా ఒక వెయ్యి సబ్స్క్రైబర్లు కూడా లేరు. ఎంత బాధాకరం అండి. యాక్చువల్గా చెప్పాలంటే అతను ఒక ట్రావెలర్, బయట పోయి ట్రావెలింగ్ వీడియోస్ అన్నీ ఎంతో డబ్బు ఖర్చు పెట్టి మనకు చూపిస్తున్నాడు. యూట్యూబ్లో వెయ్యి వ్యూస్కి మనకి ఇచ్చేది డబ్బులు ఇరవై నుంచి ముప్పై రూపాయల మధ్యలో మాత్రమే వస్తుంది. ట్రావెలింగ్ వీడియోస్ కంటే ఇంకా ఇరవై రెండు రూపాయలే లాస్ట్ ఉంటుంది నాకు తెలిసి, దానికి పైన రాదు, ఎక్కువ డబ్బు రాదు యూట్యూబ్లో. మీరు అనుకోవచ్చు ఎక్కువ లక్షల్లో వచ్చేస్తుంది అని. వెయ్యి వ్యూస్కి ఇరవై నుంచి ముప్పై రూపాయలు మాత్రమే ఇస్తాడు యూట్యూబ్. ఆయన ఐదు వందల నలభై ఆరు వీడియోస్ని ట్రావెలింగ్ చేసి ఎంతో కష్టపడి మనకందరికీ చూపిస్తున్నాడు. ఆయనకు వచ్చింది ఏడు వందల తొంభై ఆరు సబ్స్క్రైబర్లే ఇప్పటి వరకు కూడా. అన్ని వీడియోలు అంత మంచి వీడియోలు, ఒక్కొక్క వీడియో నాకు తెలిసి నా అంచనా ప్రకారము లక్షల్లో పోవాలి, అవి పోలేదు. ఎందుకు? అదే వీడియోలు దానికంటే కూడా తక్కువ ఉండేటటువంటి వీడియోలు నాకు తెలిసి ఆయన తీసిన వీడియోలు అద్భుతంగా ఉన్నాయి. ఆ వీడియోల కంటే కూడా తక్కువ ఉండే వీడియోలు లక్షల్లో వ్యూస్, వాళ్ళకి లక్షల్లో సబ్స్క్రైబర్లు. ఎందుకు? ఏం జరుగుతుంది ఇక్కడ? ఫ్రాడ్ ఎక్కడ జరుగుతుంది ఫ్రాడ్ అంటే మీరు బాగా అబ్జర్వ్ చేయండి. వాళ్ళు పనికి మనం చెత్త తీసుకొచ్చి పెడితే కూడా వాళ్ళకి లక్షల్లో వ్యూస్, లక్షల సబ్స్క్రైబర్లు. పాపము కష్టపడి నిజాయితీగా జెన్యున్గా వీడియోస్ చేసే వాళ్ళకి వ్యూస్ రావు. ఎందుకోసం రావు? వాళ్ళు ఏం తప్పు చేసినారు? వాళ్ళని ఎందుకు యూట్యూబ్ గుర్తించడం లేదు? ఫస్ట్ పాయింట్ మనం అందరూ కూడా ఆలోచించాల్సింది. ఇది యూట్యూబ్ టీంకి ఈ యొక్క మెసేజ్ పోవాలి. ఇప్పుడు నైట్ ఎగ్జాంపుల్ చెప్పుకుంటే నా వీడియో ఫేక్ ప్రమోషన్స్ మీద పెట్టినటువంటి వీడియోని ఒక యావరేజ్గా పదహైదు మంది చూసినారు. పదహైదు మందిలో ఇద్దరే ఇద్దరు లైక్ కొట్టినారు. ఇంకా మిగతా వాళ్ళు ఎందుకు కొట్టరు? ఎందుకు కొట్టరు అంటే ఈ ఇన్ఫర్మేషన్ చేరకూడదు నెక్స్ట్ అవతల వాళ్ళకి. అంటే వాళ్ళందరూ కూడా యూట్యూబ్లో ప్రమోషన్స్ చేసుకుంటూ ఉంటారు. ఎవరైతే నిజాయితీగా కొత్త యూట్యూబ్ క్రియేటర్స్కి న్యాయం జరగాలి, వాళ్ళందరూ కూడా పైకి రావాలని అంటే యూట్యూబ్ ఎందుకోసం స్టార్ట్ చేస్తారంటే అండి, నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ వచ్చేసి యూట్యూబ్ ఏదన్నా చేద్దాము అనేటటువంటి లోపల ఒక మంచి ఉద్దేశంతోనే స్టార్ట్ చేస్తారు.
దాని ద్వారా డబ్బు సంపాదించేయాలి, దాని ద్వారా ఏదో లక్షలు వచ్చేసి బిల్డింగ్లు కట్టేసి అది చేసేయాలి ఇది చేయాలని ఎవడు సంపాదించడు. యూట్యూబ్ అనేది ఒక ఫ్యాషన్ ఇన్కమ్, ఎవరు అట్లా అనుకోరు, ఓకేనా? అట్లా అనుకునే వాళ్ళే ప్రమోషన్స్ చేసుకుంటారు పెట్టుబడి రూపంలో బిజినెస్ పెట్టి వాళ్ళే. ఈ నిజాయితీగా చేసేవాళ్ళు దాన్ని ఓన్లీ ఒక ఫ్యాషన్గా భావిస్తారు. ఫ్యాషన్గా భావించేటప్పుడు వాళ్ళకి ఒక వ్యూస్ రావాలి, ఒక ఖచ్చితమైనటువంటి వ్యూస్, ఖచ్చితమైనటువంటి సబ్స్క్రైబర్లు, వాళ్ళు అభినందించే వాళ్ళు వస్తే వాళ్ళు సంతోషపడతారు. ఇక్కడ వాళ్ళు ఎన్ని వీడియోలు పెట్టినా కూడా మీ పక్క నుంచి అభినందనలు లేవు, వ్యూస్ లేవు, వాళ్ళకి ఒక ఇంప్రెషన్ లేకపోతే, ఒక ఐడెంటిటీ లేకపోతే వాళ్ళకి ఎక్కడి నుంచి హోప్ వస్తుంది నెక్స్ట్ వీడియోలు తీయడానికి? వాళ్ళు ఆయన ఎంత మంచి వీడియోస్ తీశాడు, నాతో ఆ కమెంట్ పెట్టేటప్పుడు నాకు ఎంతో చాలా బాధాకరం అనిపించింది. అరే ఇంత మంచి వీడియోస్ చేసినాడు, నాకంటే బాగా తీసినాడు వీడియోస్ ఆయన, ట్రక్కింగ్ వీడియోస్ అన్నీ కూడా ఇంత బాగా చేసినాడు, ఇతనికి ఇంతమంది సబ్స్క్రైబర్లు ఉండడం ఏంటి అని నేను చాలా ఆశ్చర్యపోయినాను. సో నేను చెప్పే ఇదేమంటే ఫేక్ ప్రమోషన్స్ ఏమైతే ఉంటాయో, ఎగ్జాంపుల్ నిన్న ఒక అతను ఈ వాట్సాప్లో నాకు ఒక ఫోటో పెట్టాడు, నాలుగు వేల సబ్స్క్రైబర్లు సారీ నాలుగు వేల వాచ్ అవర్లు వెయ్యి సబ్స్క్రైబర్లకి నాలుగు వేల రూపాయలు అని చెప్పేసి అదేదో వెబ్సైట్ ద్వారా ఫోటో పెట్టాడు. అవంతా నమ్మకండి, అవన్నీ ఫేకు. అవి మీరు డబ్బులు కట్టినప్పుడు ఒక వన్ అవర్ టూ అవర్ వరకు నాలుగు వేల అవర్లు నాలుగు వెయ్యి సబ్స్క్రైబర్లు ఇస్తారు వాళ్ళు. తర్వాత యూట్యూబ్ మానిటైజేషన్ పోతుంది. మళ్ళీ యూట్యూబ్ వాళ్ళు ఏం పెద్ద ఇదనుకోద్దండి, వాళ్ళు అంతకంటే ఎక్కువ ఉంటారు. అప్పుడు పనిచేస్తుంది యూట్యూబ్ బుర్ర, అంతకు ముందర పనిచేయదు యూట్యూబ్ వాళ్ళకి బుర్ర, ఏం చేస్తున్నారు ఏమని. అప్పుడు నువ్వు ఇది సడన్గా ఒకేసారి నీకు ఇన్ని అవర్లు ఎంత వచ్చింది ఏమి అని చెప్పి డిమానిటైజేషన్ చేస్తారు. అదే ఫేక్ ప్రమోషన్స్ చేస్తుండే వాళ్ళని పట్టుకోరు, వాళ్ళకి ఎందుకు వస్తున్నా ఏమైనా ఆడిట్ చేయరు, వాళ్ళని క్వశ్చన్ చేయరు, వాళ్ళకి రీయూస్డ్ కంటెంట్ రాదు, మీకు ఎక్కడి నుంచి వస్తుంది, ఏ వెబ్సైట్ నుంచి మీరు ప్రమోషన్ చేసుకుంటున్నారు ఏమైనా అవంతా క్వశ్చన్ చేయరు. అదంతా జెన్యున్ యూట్యూబ్కి. ఈ నిజాయితీగా చేసి ఎవడో ఒకడు ఇద్దరు పాపం తెలియకుండా ఇట్లా చేస్తారు, వాళ్ళని మీరు ఫ్రాడ్ చేసినారు. మీరు యూట్యూబ్లోనే వద్దు, రీయూస్డ్ కంటెంట్ పెట్టేస్తాం మీ మీద, మిమ్మల్ని ఛానల్ టర్మినేట్ చేస్తాం, మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం అని యూట్యూబ్ నుంచి మెయిల్స్ రావడం, రకరకాలుగా మెయిల్స్ రావడం జరిగిపోతాయి. వాళ్ళంతా చిన్న చిన్న యూట్యూబ్ క్రియేటర్స్ అండి. యూట్యూబ్ వాళ్ళే సపోర్ట్ చేయకుంటే యూట్యూబర్స్కి ఇంకెవడు సపోర్ట్ చేస్తాడు? యూట్యూబ్ ఛానల్ వాళ్ళే యూట్యూబర్స్కి సపోర్ట్ చేయకుంటే ఇంకెవడు చేస్తాడు? ఇంకోటి ఏమంటే యూట్యూబ్ వాళ్ళకి నా సజెషన్ ఏమంటే లోకల్ లాంగ్వేజ్లో వచ్చేసి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పండి. చాలామంది క్రియేటర్స్కి మీరు ఏం చెప్తున్నారో కూడా అర్థం అవడం లేదు. మెయిల్స్ పంపిస్తారు, దాంట్లో లేదంటే గూగుల్ చాట్ సపోర్ట్లోకి వచ్చి మేము సపోర్టింగ్ చాట్ చేసినప్పుడు చెప్తారు. అది తెలిసినోడైతే చేస్తాడు, తెలియనోడికైతే తెలియదు. సో చాలామందికి ఇదే ప్రాబ్లము. యూట్యూబ్లో వీడియోస్ ఎన్ని తీసినా కూడా వ్యూస్ రావడం లేదు, రావడం లేదు, రావడం లేదు. రావడానికి కారణం ఒకటే, మిమ్మల్ని తొక్కేస్తున్నారు, మిమ్మల్ని తొక్కేస్తున్నారని అర్థం. అది మిమ్మల్ని తొక్కకుండా ఉండాలంటే ఒక పని చేయాలి మీరు.
మీరందరూ కూడా ఒక కమ్యూనిటీగా ఏర్పడాలి. ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, ఈ ఛానల్కి ఈరోజు నాకు మూడు ప్రమోషన్స్ వచ్చాయి. First channel Vyuhan Reddy, Vyuhan Reddy channel చూడండి అందరూ. వ్యూహాన్ రెడ్డి ఛానల్లో వచ్చేసి ట్రెక్కింగ్ వీడియోస్ చాలా బాగున్నాయి, ట్రావెలింగ్ వీడియోస్ చాలా బాగున్నాయి, అతను చేసేటటువంటి వీడియోస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు వ్యూహాన్ రెడ్డి అని యూట్యూబ్లో టైప్ చేసినట్లయితే అతని పేరు వస్తుంది. ఒకసారి చూడండి, మీకు అతను కష్టపడినటువంటి విలువ మీకు తెలుస్తుంది. సెకండ్ ఛానల్ వచ్చేసి ఏపీ టెట్ డిఎస్సి అనేటటువంటి ఒక వ్యక్తి పద్దెనిమిది సబ్స్క్రైబర్లతో ఉన్నాడు. అతను ఈ మధ్యకాలంలో చదువుకు సంబంధించినటువంటి వీడియోస్ చేస్తున్నాడు, చాలా అద్భుతంగా ఉన్నాయి. అతనే నాకు ఈ మెసేజ్ పెట్టింది, నాలుగు వేల సబ్స్క్రైబర్లకి నాలుగు వేల రూపాయలు అడుగుతున్నారన్నా, ఈ విధంగా మనం మానిటైజేషన్ చేసుకోవాలి తొందరగా అని చెప్పేసి. నేను చేయొద్దు తమ్ముడు, ఇది ఫ్రాడు, ఈ దీంట్లోకి వెళ్ళొద్దు, నువ్వు నిజాయితీగా చెయ్యి, నిజాయితీగా చేస్తే పేషెన్సీ ఉండాలా, పేషెన్సీ ఉన్నప్పుడు ఏదో ఒక రోజు మనం సక్సెస్ అవుతాము. కానీ నీ ఫోకస్ అంతా ఫ్యాషన్ మీద ఉంది, నువ్వు చేసే వీడియోస్ ఫ్యాషనేటివ్గా ఉంది, క్లారిటీగా ఉంది నువ్వు చెప్పే విధానము. అంతేగాని మనం డబ్బు కోసం ఏదో ప్రజలను మభ్యపెట్టి దీంట్లో లక్షలు లక్షలు వచ్చేస్తుంది అనుకోవడం తప్పు. అది ఎవరు కూడా అనుకోవద్దు. యూట్యూబ్లో లక్షలు రాదు, ఏమీ రాదు. లక్షలు వచ్చేది ప్రమోషన్స్ చేసుకొని లక్షలు లక్షలు వ్యూస్ వస్తాయి, లక్షలు లక్షలు సబ్స్క్రైబర్స్ తెచ్చుకుంటారే వాళ్ళకి మాత్రమే లక్షలు వచ్చేది, డబ్బు వచ్చేది. ఈ చిన్న చిన్న యూట్యూబర్స్కి ఏ మాత్రం రాదు, వాళ్ళ ఖర్చులకు కూడా రాదు. నాకు తెలిసి యావరేజ్గా ఒక లక్ష నుంచి రెండు లక్షల వ్యూస్ వస్తే వాడికి పదివేలు వచ్చిందంటే మహా, అంతకు మించి రాదు యూట్యూబ్లో. మీరు దానిపైన ఎక్కువ ఆశ పెట్టుకోవద్దండి. వ్యూస్ రాకపోవడానికి కారణం మాత్రము ఇదే, తొక్కేస్తున్నారు అని చెప్పేసి. ఈ రెండు ఛానల్ని నా తరపున నేను ప్రమోట్ చేస్తున్నాను. ఇది జెన్యున్గా చేస్తున్నటువంటి ప్రమోటు. సో మీరు వీళ్ళిద్దరికీ సహాయం చేయండి. వీళ్ళని నా ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్లు అందరూ కూడా వాళ్ళ ఛానల్ చూడండి, మీకు నచ్చుతాయి వీడియోలు. నచ్చి వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళందరికీ కూడా ఎంకరేజ్ చేయండి. అలాగే ఈ వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కొత్త క్రియేటర్స్ అందరికీ కూడా న్యాయం జరగాలి అనుకుంటే చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ కొట్టండి. మీరు ఎన్ని లైక్లు కొడితే అంతవరకు ఈ యొక్క వీడియో షేర్ రీచ్ అవుతుంది. మీరు షేర్ చేయాలి, లైక్ కొట్టాలి. రీచ్ పెరిగే కొద్దీ వీడియో వైరల్ అవుతుంది. యూట్యూబ్ వాళ్ళకి తెలుస్తుంది ఎక్కడ మనం ఏదో తప్పు చేస్తున్నాము అని చెప్పేసి. అట్లీస్ట్ దానిపైన ఒక ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ దాని మీద కూడా ఏదైనా ఒక కొత్త పాలసీ ఏమైనా తీసుకొని రావచ్చు యూట్యూబ్ వాళ్ళు, చెప్పలేము. సో మనము చేసే విషయము ఎప్పుడు కూడా మంచిదై ఉండాలి. మంచి పోరాటం ఎప్పుడు కూడా గట్టిగానే చేయాలి. మంచి పోరాటం చేస్తే మనకి దేవుడు కూడా మంచి ఫలితాలను ఇస్తాడు. ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక రూపంలో నిదానంగా అయినా వస్తుంది. సో మనందరూ కూడా యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళకి పేషెన్సీ ఉండాలి. కొత్త యూట్యూబ్ క్రియేటర్స్ అందరికీ కూడా పేషెన్సీ పేషెన్సీ ఉండాలి. మీ అందరి కోసం సపోర్టివ్గా నేను నిలబడతాను. నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను. యూట్యూబ్కి యూట్యూబ్ టీంకి మీ యొక్క బాధని తెలియజేద్దాము. ఎందుకోసం వ్యూస్ రావడం లేదు, ఈ కొత్త యూట్యూబర్స్ కోసం ఏదైనా సపరేట్గా మీరు కొంచెము వాళ్ళకి మోటివేషన్ గైడ్ లైన్స్ ఇచ్చే విధంగా వాళ్ళకి కొంచెం సపరేట్ వాళ్ళు ఇంప్రూవ్ అవ్వడానికి, గ్రోత్ అవ్వడానికి ఏదైనా తీసుకురావాలి అని చెప్పేసి యూట్యూబ్ టీంకి తెలియజేద్దాం. మనము గట్టిగా ఫేక్ ప్రమోషన్స్ అన్నింటినీ కూడా అరికట్టడానికి మనకు ఫైట్ లాగా చేద్దాము. సో ఈ యొక్క వీడియోని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. లైక్ చేస్తే మీ యొక్క రీచ్ పెరుగుతుంది. అంతేగాని లైక్ చేసినది మొట్టకన నాకేమో గోళ్ళు కిరీటాలు ఎవరు పెట్టరు. మీరు లైక్ చేస్తే వీడియోకి వైరల్ అవుతుంది, సో రీచ్ పెరుగుతుంది వీడియోకి, సో ఇన్ఫర్మేషన్ నలుగురికి షేర్ అవుతుంది. నలుగురికి షేర్ అవ్వడం వల్ల వాళ్ళకు కూడా తెలుస్తుంది ఏదో జరుగుతుంది యూట్యూబ్లో అని చెప్పేసి. ఓకేనా? దీంట్లో కూడా నిజాయితీగా చేసి లక్షల్లో సంపాదించి టాలెంటెడ్ పొందిండే వీడియోస్ ఉన్నాయి. అందరూ ఫేక్ ప్రమోషన్స్ చేస్తున్నారని నేను చెప్పలేదు, కొందరు ఉన్నారు. కొందరు మాత్రము ఎగ్జాంపుల్ ఒక లైవ్ వీడియో ఒకరు పెడితే వాళ్ళకు వచ్చేసి కొద్ది కొద్ది క్షణాల్లోనే ఒక వన్ అవర్ టూ అవర్లోనే లక్షల వ్యూస్ ఆ లైవ్ వీడియోస్కి. అది ఏ విధంగా వస్తాయి నాకు కూడా అర్థమయ్యేది. కానీ కొంతమంది కష్టపడి పైకి వచ్చిండే వాళ్ళు ఉండారు. వాళ్ళందరి గురించి నేను తప్పుగా చెప్పడం లేదు. ఎవరైతే ఫేక్ ప్రమోషన్స్ చేస్తుంటారో వాళ్ళకి తెలుసు మనం చేస్తున్నటువంటి ఫ్రాడ్ పని అని చెప్పేసి. ఈ వీడియో వాళ్ళని ఉద్దేశించి మాత్రమే. నూట్లో ఒక ఐదు మంది అలా ఉంటారు, మిగతా వాళ్ళందరూ కూడా కరెక్ట్గానే చేస్తున్నారు. నేను వాళ్ళ గురించి ఏం చెప్పడం లేదు. కరెక్ట్గా చేసేవాళ్ళు ఉన్నారు, తప్పు చేసేవాళ్ళు ఉన్నారు. సో తప్పు చేసేవాళ్ళు జెన్యున్గా చేయండి అని చెప్తున్నాము. మా కొత్త యూట్యూబ్ క్రియేటర్స్ అందరినీ కూడా తొక్కేయకండి, వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి, వాళ్ళు పైకి రాని, వాళ్ళు పైకి వస్తేనే మన తోటి కొలీగ్స్ లాగా వాళ్ళు కూడా సమాజంలో బతకడానికి వీలవుతుంది. సమాజ సేవే మానవ సేవే మాధవ సేవ అని భగవంతుడు చెప్పాడు. మనం సమాజంలో సేవ చేయాలి. మనిషి ఎన్ని దినాలు ఉంటాడో ఎన్ని దినాలు పోతాడో ఎవరికి తెలియదు. సో కొత్త యూట్యూబర్స్కి కూడా హెల్ప్ చేయండి. పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు వాళ్ళని ఫ్రీగా ప్రమోట్ చేయండి, వాళ్ళు కూడా పైకి రాని అని చెప్పేదే నా యొక్క ఉద్దేశం అండి.